Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? సో నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్, వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇక్కడైతే పొద్దున్నే చట్నీ కోసం అయితే పల్లి చట్నీ చేద్దామనేసి ఆయిల్లో అయితే ఇంకా జీలకర్ర, పచ్చిమిర్చి, పల్లీలు అయితే వేసుకుంటున్నాను. బయట వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంట్లోకి అయితే వచ్చానండి. ఇది శ్రీరామనవమి రోజు వ్లాగ్ అండి. సో ఆ రోజు అయితే పొద్దున్నే లేచి ఇంకా పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. ఇంకా ఆ రోజు హాలిడే కదా, ఇంకా చాలా పనులు ఉన్నాయి వేరే, అవన్నీ కూడా చేసుకోవాలి. ఇక్కడ కొంచెం కరివేపాకు, చింతపండు కూడా వేసాను పల్లి చట్నీలోకి అయితే. ఇంకా చింతపండు వేస్తే అయితే టేస్ట్ బాగుంటుందండి, కొంచెం పుల్లగా అలా, అందుకని కొద్దిగా అయితే వేసేసాను. తర్వాత ఇక్కడ దోశ పిండిలోకి అయితే సాల్ట్ ఇంకా వాటర్ యాడ్ చేసుకొని పిండి అయితే కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా ఈ దోశ పిండి అయితే 3 డేస్ నుండి ఇదే అవుతుందండి. చాలా పట్టాను ఒకేసారి, ఇంకా 3-4 డేస్ నుండి ఇదే పిండి అవుతుంది. ఇంకా ఈ రోజుతో అయిపోతుందిలేండి. ఇక్కడ చూడండి, దీంట్లోకి అయితే కొంచెం సాల్ట్ ఇంకా వాటర్ వేసి అయితే కలిపి పక్కన పెట్టుకున్నాను. పొద్దున్నే దీని అయితే ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టాను. మనం దోశ వేసుకునే ముందే బయట పెట్టామనుకో దోశలు సరిగా రావు, అందుకనేసి ఒక గంట 2 గంటల ముందే బయట పెట్టుకుంటే మాత్రం దోశలు అయితే బాగా వస్తాయి. ఇంక ఇక్కడైతే చట్నీ కూడా చేసి పక్కనైతే పెట్టేశాను. తర్వాత అయితే కొంచెం చింతపండు నానబెట్టుకుందామని హాట్ వాటర్ అయితే పెడుతున్నానండి. ఇంకా చింతపండు హాట్ వాటర్లో వేస్తే తొందరగా నానిపోతుంది, అందుకనే హాట్ వాటర్లో అయితే నానబెట్టాను. ఈరోజు శ్రీరామనవమి అని చెప్పాను కదా, ఇంకా పులిహోర చేసుకుందాం అనేసి అయితే చింతపండు నానబెట్టానండి. తర్వాత ఇక్కడ దోశలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. చింతపండు నానే గ్యాప్లో అయితే ఇంకా మా బాబు చూడండి వచ్చి ఎలా కూర్చున్నాడో, నేను దోశలు వేస్తుంటే కిందనైతే కూర్చున్నాడు. ఇక్కడైతే ఇంకా మా హస్బెండ్కి ఇంకా పాపకైతే దోశలు వేసి ఇచ్చానండి. నేనైతే ఇంకా టెంపుల్కి వెళ్ళి వచ్చాకే దోశలు తిందామనేసి అనుకున్నాను. తర్వాత ఇక్కడ పులిహోర కోసం అయితే రైస్ కడుగుతున్నాను. రైస్ కొంచెం నానితే ఇంకా పొడి పొడిగా బాగా వస్తుంది కదా పులిహోరలోకి అనేసి రైస్ అయితే కడిగి పెడుతున్నాను. పొద్దున్నే ఫ్రెష్ అయిపోయానండి నేనైతే. ఇంకా ఫ్రెష్ అయ్యి పనులన్నీ చేస్తున్నాను. ఇంకా పండుగ పనులు అంటే కొంచెం ఫ్రెష్ అయ్యాక చేస్తేనే బాగా అనిపిస్తుంది కదా పూజకు సంబంధించినవి అయితే. అందుకనేసి ఫస్ట్ పులిహోర చేయొద్దు అనుకున్నాను, కానీ ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేవు. ఇంకా పులిహోర చేస్తే అదే లంచ్లో కూడా అవుతుంది కదా, ఇంకా దేవుడి దగ్గర ప్రసాదంలా పెట్టినట్టు కూడా ఉంటుంది కదా అనేసి పులిహోర అయితే చేస్తున్నాను. ఇక్కడైతే ఒక సైడు బియ్యం కడుగుతూనే ఒక సైడ్ అయితే దోశలు వేస్తున్నానండి. దోశలు వేయడం అయితే కొంచెం టైం పడుతుంది కదా దోశలు కాలే వరకు, అందుకనేసి పక్కకైతే ఈ పనులు కూడా చేసుకుంటున్నాను. దోశలు అయితే ఇంకా ఈ మధ్యలో మా హస్బెండ్కి ఇంకా పాపకైతే కొంచెం ఊతప్పంలా మందంగా వేస్తేనే ఇష్టంగా తింటున్నారు, అందుకనేసి ఇంకా కొంచెం లావుగానే వేసాను. ఎలాగో దోశ పిండి కూడా ఎక్కువగానే ఉంది కదా అనేసి ఇంకా కొంచెం దోశ పిండి అయితే మిగిలిపోయిందండి. ఇంకా నా కోసం అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను దాన్ని. నేను తినే వరకు ఏ మధ్యాహ్నం అవుతుందో తెలియదు కదా, అందుకనేసి. తర్వాత అయితే ఇక్కడ చింతపండు నానింది, దీన్ని అయితే పల్పు మొత్తం తీసుకుంటున్నాను. ఇక్కడ జల్లి బుట్టలోకి వేసి పల్పు అయితే తీసుకున్నాను. ఇట్లయితే ఈజీగా వస్తుంది, ఇంకా ఎలాంటి ఈ నార లాంటివి ఉంటాయి కదా, అవి ఏం రాకుండా పల్ప్ అంతా నీట్గా వచ్చేస్తుంది అనేసి ఇంకా జాలిబుట్టతో అయితే తీసుకుంటున్నాను. కొద్దిగానే తీసుకున్నానండి, నేనైతే ఎక్కువ చేయట్లేదు పులిహోర అయితే. ఇంకా నిల్వ ఉంచుకోవడానికి అయితే చాలా చేసుకుంటే నిల్వ ఉంచుకుంటే బాగానే ఉంటుంది, కానీ ఇంకా మేము ఎక్కువ తినము, అది బూజు పట్టిపోతుందండి. ఇంకెప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోవచ్చులే అనేసి ఇంకా ఈరోజు మందమే కొంచెమే అయితే చేస్తున్నాను. ఇది పాత చింతపండే, కొత్త చింతపండుతో అయితే అంత టేస్టీగా ఉండదు పులిహోర, అందుకనేసి పాత చింతపండుతోనే అయితే చేస్తున్నాను. దోశలు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పులిహోరనే చేయడం. ఒక సైడ్ రైస్ కూడా పెట్టాను పులిహోర కోసం అయితే. ఇక్కడ చూడండి, వాటర్ ఇందులోనే నానబెట్టిన వాటరే మళ్ళీ యాడ్ చేసుకుంటూ పల్ప్ మొత్తం అయితే తీసేసుకున్నానండి. చింతపండులో అయితే చింతపండు చూడండి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకున్నాను అంతే. ఇంకా చింతపండు రసంలోకి అయితే కొంచెం ఆయిల్ ఇంకా పసుపు కొన్ని మిరియాలు వేసి అయితే దాన్ని బాగా దగ్గర పడే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇంకా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి, ఇంకా అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. దీంట్లో ఇంకా ఆవపిండి మెంతిపిండి అలాంటివి వేసుకుంటే కూడా బాగుంటుంది, కానీ నేనైతే ఏం వేయలేదు. కొంచెం ఇంకా జీలకర్ర మెంతుల పౌడర్ అయితే వేసాను, కానీ ఆవపిండి అలా అయితే ఏం వేయలేదండి. ఇక్కడ చూడండి కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాను, కల్లుప్పు అయితే. ఈ గ్యాప్లోనే పాలంకులు కూడా వచ్చేసాడు. ఈరోజు ఇంకా హాలిడేనే కదా అనేసి పని కొంచెం నెమ్మదిగానే చేస్తున్నాను. ఇక్కడ 9 అవుతున్నట్టుంది టైం, అప్పటికే పాలంకులు కూడా వచ్చాడు. ఒక సైడ్ అయితే పాలు తీసుకొని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశానండి. ఇంకా పాలు ఫస్ట్ పెట్టాను, ఇంకా తర్వాత రైస్ పెట్టుకుందాం అనేసి. ఎందుకంటే పాలు ఎండాకాలం కదా తొందరగా ఖరాబ్ అవుతున్నాయి, రాగానే వేడి చేయకుంటే, అందుకనేసి ఫస్ట్ పాలే వేడి చేస్తున్నాను. ఇంక ఇక్కడ చూడండి ఇందులోకి అయితే కొన్ని మిరియాలు ఇంకా కొంచెం జీలకర్ర మెంతుల పొడి అయితే వేసాను. ఇంకా దీన్ని కలుపుతూ మెత్తగా మెత్తగా అంటున్నా దగ్గర పడే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇక్కడైతే పాలు కాగాయి, తర్వాత రైస్ అయితే పెట్టేసుకున్నాను దీని మీదనే. రైస్లో అయితే కొంచెం ఆయిల్ అయినా నెయ్యి అయినా వేస్తే మంచిగా పొడి పొడిలాడుకుంటూ వస్తుంది రైస్ అయితే. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇంకా నేను మొత్తం రైస్కు కలపను అందుకనేసి పసుపు అయితే ఏమి యాడ్ చేయలేదు. ఇక్కడ ఇందులోకి అయితే పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకుంటున్నాను చింతపండు రసంలోకి అయితే. ఇంకా పోపులో వేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ ఇంక ఇట్లా వేసుకున్నా కానీ రసంలోకి అయితే కొంచెం ఆ స్పైసీ కూడా తగులుతుంది కదా అనేసి ఒక 2-3 పచ్చిమిర్చి వరకు అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి ఇందులోనే. చూడండి ఇంకా దీన్ని అయితే బాగా ఉడికిస్తున్నాను. చాలా టైం పట్టింది దగ్గర పడే వరకు అయితే, సిమ్లో పెట్టే ఉడికించుకున్నాను కదా అందుకనేసి. ఈ గ్యాప్లో అయితే పిల్లలకు స్నానాలు కూడా చేయించానండి. ఇక్కడ రైస్ అయితే అయిపోతుంది, దాంట్లోకి అయితే కొంచెం ఆయిల్ అయితే వేసాను. చింతపండు రసం అయితే చూడండి ఇంకా దగ్గర పడుతుంది. ఇంకా దీన్ని అయితే మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇంకా అడుగంటితే టేస్ట్ అంతా మారిపోతుంది, అందుకనేసి కలుపుతూనే ఉన్నాను దగ్గర దగ్గరనే. ఇంకా ఒక సైడ్ రైస్ అవుతుంది, ఒక సైడ్ పులిహోర ఏదైతే అవుతుంది. ఇంకా రైస్ కూడా అవుతుంటే మధ్యలో ఒకసారి అయితే కలిపేసానండి. కలిపి ఇంకా పులిహోర ఈ పులుసు మొత్తం దగ్గర పడగానే ఇంకా దీన్ని అయితే దించేసి ఇంకా పెద్ద స్టవ్ మీద అయితే రైస్ సిమ్లో పెట్టేసి ఇంకా అది అయ్యే గ్యాప్లో పిల్లల్ని అయితే రెడీ చేశాను. తర్వాత బోళ్ళు చూడండి ఇంకెన్ని బోళ్ళు అయ్యాయో. ఇంకా బోళ్ళన్నీ వాష్ చేసుకుంటున్నాను. ఇంకా మళ్ళీ టెంపుల్కి వెళ్ళినా లేదంటే ఇంకా పూజ చేయడానికి వెళ్ళినా కానీ ఈ బోళ్ళన్నీ ఉంటే ఇవే మనసులో ఉంటాయి. అందుకనేసి ప్రశాంతంగా ఇవన్నీ తోముకొని ఇంకా తర్వాత రెడీ అయిదామనేసి అనుకుంటున్నాను. మళ్ళీ రెడీ అయ్యాక తోమాలంటే తోమబుద్ధి కాదు కదా అనేసి టిఫిన్ బోళ్ళు ఇంకా పులిహోర చేసిన బోళ్ళు అవే ఫుల్గా అయిపోయాయండి. ఇంకా బోళ్ళన్నీ ఇక్కడైతే తోమేసుకున్నాను. ఇంకా నేను బోల్ తోమే గ్యాప్లో మా హస్బెండ్ కూడా స్నానం చేసి రెడీ అవుతా అన్నారు. సో అందుకనేసి బోళ్ళు అయితే తోమడం స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ బోళ్ళు తోమడం మొత్తం కంప్లీట్ అవ్వగానే పులిహోర అయితే కలపడం స్టార్ట్ చేశానండి. రైస్ కూడా అయిపోయింది. ఇంకా రైస్ చల్లారడం కోసం అని అయితే ఈ బేషన్లోకి అయితే వేసుకుంటున్నాను. ఈ రైస్ చల్లారేలోపు అయితే ఇంకా పులిహోర ఉంది కదా, దాన్ని అయితే తాలింపు పెట్టుకోవాలి. ఇంకా నేనైతే ఇందాక చేసిన సూప్ ఉంది కదా, అదైతే దీంట్లో కలిపి ఇంకా పోపు పెట్టుకున్నాక డైరెక్ట్ పోపు అయితే ఇందులో యాడ్ చేస్తానండి. అలా అయితే టేస్ట్ బాగుంటుంది. ఇంకా పోపు ఇందులో కలిపితే పులిహోరలో అయితే ఇంకా సాల్ట్ కొంచెం వేసాను కదా అనేసి రైస్లో అయితే సాల్ట్ వేస్తున్నాను. కొంచెం నెయ్యి, కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. ఇలా అయితే రైస్కి బాగా పడుతుంది అనేసి ఇలా కలుపుతున్నానండి. ఇంకా మా అమ్మమ్మ చేసేది ఇలా అయితే. ఇంకా ఈ వేడి వేడి అన్నంలో కరివేపాకు కూడా వేసేది మా అమ్మమ్మ అయితే. ఇంకా ఆ కరివేపాకు అయితే భలే టేస్ట్ ఉండేది. ఇంకా కరివేపాకు ఫ్లేవర్ అయితే రైస్కి మొత్తం పట్టుకునేది వేడి వేడి అన్నంలో కరివేపాకు వేసేసరికి. ఇక్కడ చూడండి, ఇందాక మరగబెట్టుకున్న పులిహోర సూప్ ఉంది కదా, పులుసు అదంతా అయితే ఇందులోకి కలుపుకుంటున్నాను. అన్నం అయితే చాలా వేడిగా ఉందండి. ఇంకా చల్లారితే బాగుంటుంది కానీ ఇంకంత టైం లేదు నాకైతే. ఇంకా ఈ ఎండకు అది చల్లారాలంటే కూడా టైం పడుతుంది. అందుకనేసి ఇంకా స్పీడ్ స్పీడ్గా ఇంకా వేడన్నమే కలుపుకున్నాను. అప్పటి వరకే టైం అయిపోతూ ఉంది. ఇక్కడైతే ఇంకా పోపు పెడుతున్నాను. పోపులో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఇంకా పల్లీలు, ఇవన్నీ ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు అన్నీ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఇంగువ వేస్తే కూడా బాగుంటుంది కానీ నా దగ్గర అయితే లేదు ప్రజెంట్. సో ఉన్న వరకు అయితే ఇవి వేసుకొని చేసుకుంటున్నానండి. ఇంకా ఆయిల్ కొంచెం బాగా హీట్ అవ్వ ముందుకే పల్లీలును శనగపప్పు అయితే వేసాను. ఎందుకంటే అవి కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడతాయి కదా లోపల నుంచి ఉడకాలని. లేదంటే ఒక్కసారి ఆయిల్ బాగా హీట్ అయ్యాక వేస్తే మొత్తం మాడిపోయినట్టు అవుతాయి అనేసి అయితే ఆయిల్ కొంచెం తక్కువ హీట్ ఉన్నప్పుడు అవి అయితే వేసాను. ఇంకా ఆయిల్ బాగా హీట్ అయ్యాక అయితే ఇందులోకి ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నాను. ఇక్కడ ఎండుమిరపకాయలు కొంచెం ఫ్రై అవ్వగానే కరివేపాకు అయితే వేసేసాను. ఇంకా కరివేపాకు చూడండి వేయగానే చిటపటలాడుతుంది. తర్వాత ఇంకా పసుపు అందులో కొంచెం వేసాను. ఇంకా పోపులో అయితే కొంచెం పసుపు అయితే వేసేసాను. తర్వాత దీన్ని తీసుకొని అయితే రైస్లోకి ఇంకా కొంచెమే కలిపానండి. ఇంకా అంత ఆయిల్ అయితే కలపలేదు. కొంచెం ఆయిల్ ఏమో పులిహోర పులుసు కొంచెం ఉంది, దాంట్లోకి అయితే కొంచెం కలిపాను. ఇంకా మళ్ళీ ఎప్పుడన్నా కావాల్సినప్పుడు కలుపుకోవచ్చు అనేసి కొంచెం పులుసు అయితే మిగిలిపోయింది. ఇంకా నేను మొత్తం అన్నానికి కలిపితే అయితే సరిపోతుండే కానీ ఇంకా అంత అన్నమైనా మేము తినలేము కదా అనేసి కొంచెం అయితే మిగిల్చేసాను.
ఇంకా వైట్ రైస్ అయితే ఉంది, పెరుగు అలా వేసుకొని తింటారు కదా అనేసి వైట్ రైస్ అలానే ఉంచాను. ఇక్కడైతే ఇది కలపడం అయితే అయిపోయిందండి. చూడండి పులిహోర అయితే టేస్ట్ బాగా వచ్చింది. ఇంకా తర్వాత మేమైతే రెడీ అయిపోయి ఇక్కడ దీపారాధన చేస్తున్నాం. మా హస్బెండే చేస్తాడండి దీపారాధన అయితే ఇంట్లో. ఇంకా ఇంటికి యజమాని దీపారాధన చేస్తే ఇంట్లో వాళ్ళందరికీ మంచి జరుగుతుంది అనేసి ఇంకా విన్నాము. అందుకనేసి ఎక్కువగా అయితే మా హస్బెండే చేస్తాడు దీపారాధన. నేను కూడా చేస్తాను కానీ పిల్లలతో అయితే అసలు నాకు టైం ఉండదండి. ఇంకా ఒకరి తర్వాత ఒకరు ఏడుస్తూనే ఉంటారు, అందుకనేసి నాకు వీలు కాదనేసి ఇంకా మా హస్బెండే చేస్తున్నారు. ఇక్కడైతే మేము రెడీ అయిపోయాము టెంపుల్కి వెళ్దామనేసి. ఇంకా టెంపుల్కి వెళ్ళొద్దు అనుకున్నామండి, ఫుల్ ఎండ కొడుతుంది అసలు. కానీ ఇంకా దగ్గరే టెంపుల్, అలా వెళ్ళి ఇలా వచ్చేద్దాం దర్శనం చేసుకుని అయితే అనుకొని ఇంక ఎలాగో రెడీ అయ్యాం కదా వెళ్ళొద్దాం అనేసి అయితే వెళ్తున్నాము. చూడండి ఇంక ఇక్కడైతే మా బాబు కూడా రెడీ అయిపోయాడు. మేము పూజ చేసేటప్పుడు అయితే తను పడుకున్నాడు. ఇంకా పడుకోబెట్టి స్నానం చేయించి మేమైతే రెడీ అయిపోయి పూజ చేసాము. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయే లోపు అయితే లేచాడండి. ఇంకా తీసుకొని అయితే బాబును బయటకైతే వెళ్ళాము. ఇంకా కార్లో అయితే వెళ్తున్నాము. ఇంకా పక్కన ఆంటీ వాళ్ళు వస్తా అన్నారు, సో వాళ్ళని కూడా తీసుకొని అయితే టెంపుల్కి వెళ్తున్నాం. ఇక్కడ చూడండి మా హస్బెండ్ కూడా రెడీ అయ్యేసి వచ్చాడు. ఇంకా స్టార్ట్ అయిపోయామండి టెంపుల్కి అయితే. అమ్మ ఎండ అయితే మామూలుగా లేదండి అసలు. ఇంకా కొద్దిసేపు ఉందాం అనుకున్నాము కళ్యాణం జరిగే వరకు అయితే అక్కడికి వెళ్ళాక, కానీ ఆ ఎండకు భయపడదే ఇంటికి వచ్చేసామండి. పిల్లలకైతే ఇంకా ఇప్పుడు గుండు చేపించాం కదా, ఈ ఎండకైతే ఇంకా గుండు సుర్రుమంటుందండి, అంత ఎండ కొడుతుంది. ఇక్కడ చూడండి మా హస్బెండే దేవుడికైతే కొబ్బరికాయ కూడా కొడుతున్నారు. నేను కొడదాం అనుకుంటే బాబు అయితే ఇంకా మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళట్లేదు, అందుకనేసి ఇంకా మా హస్బెండ్నే కొట్టమన్నాను. ఇంకా తనైతే కొడుతున్నారు ఇక్కడ. ఒకప్పుడు మా హస్బెండ్కి అయితే దేవుడు అంటే పెద్దగా భక్తి ఉండకపోతుండే, కానీ మా లైఫ్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్ల వల్ల అయితే మా హస్బెండ్ పూర్తిగా మారిపోయారండి. ఇప్పుడైతే చాలా దైవభక్తి తనకి. ఇంకా దేవుడికి సంబంధించింది ఏదైనా కానీ బాగా ఇంట్రెస్ట్ తోటి బాగా నెమ్మదిగా చేస్తారండి. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా దేవుడే మా హస్బెండ్ అలా మార్చుకున్నాడేమో అనిపిస్తుంది నాకైతే. ఇంక ఇక్కడ చూడండి కళ్యాణం కోసం అయితే ఇక్కడ కూర్చున్నాము. ఇక అప్పుడే స్టార్ట్ అయింది కళ్యాణం అయితే. ఇంకా అయ్యే వరకు అయితే చాలా టైం పట్టేటట్టుంది. ఇంకా పిల్లలు ఇబ్బంది పడతారేమో అనేసి మేమైతే కొద్దిసేపు అలా కూర్చొని ఒక 10 మినిట్స్ ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంక ఇక్కడ అమ్మవారికి ఇంకా శ్రీరామునికి అయితే కంకణం కట్టి తర్వాత జంజలం అయితే వేశారండి. ఇంకా మేమైతే అక్కడ నుండి వచ్చేసాము. ఎక్కువసేపు అయితే లేమని చెప్పాను కదా. ఇంకా రాగానే కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. పిల్లలిద్దరికైతే స్నానాలు చేపించి డ్రెస్ మార్చానండి. ఇంకా తర్వాత పని స్టార్ట్ అయిందండి. చెప్పాను కదా పొద్దున్నే కొన్ని పనులు ఉన్నాయని. అదే అండి కూలర్ డీప్ క్లీనింగ్. అసలు హాలిడే ఎప్పుడు వస్తుందా, ఇంకా కూలర్ డీప్ క్లీనింగ్ చేద్దామనేసి అనుకుంటున్నాము. అంత ఉడకబోస్తుంది ఇంట్లో అయితే, మరీ వేడిగా ఉందండి. ఇక్కడ చూడండి, మా కూలర్ అయితే VEGO MAXIMA, ఇది వచ్చేసి చైనా కంపెనీ అండి. దీనికి గడ్డి కూడా ప్లాస్టిక్దే ఉంటుంది. ఇట్లా లాక్ సిస్టమ్ ఉంటుందండి. దీన్ని ఎలా ఓపెన్ చేయాలో చూడండి. సో ఇంకెవరికైనా ఇలాంటి కూలర్ ఉంటే మాత్రం మీకు యూజ్ అవుతుందని నేనైతే షేర్ చేస్తున్నాను వీడియో అయితే. ఇక్కడ చూడండి, ఇట్లా మనకి కనిపిస్తూ ఉంటాయి లాక్స్ అయితే. అక్కడైతే స్క్రూ డ్రైవర్ పెట్టి అటు ఇటు అంటుంటే కొంచెం లూజ్ అయిపోయి వచ్చేస్తుందండి. కొంచెం నిదానంగా చేయాలి, ఇది చేయాలంటే కొంచెం ఓపిక కూడా ఉండాలండి. మేమైతే ఈ కూలర్ని చూడండి, కప్ప చనిపోయింది అక్కడైతే. ఈ కూలర్ని అయితే ఒక 8 ఇయర్స్గా వాడుతున్నామండి. ఎవ్రీ ఇయర్ ఇదే ప్రాసెస్లో క్లీన్ చేస్తాము, మళ్ళీ వాడతాము. ఇంతవరకు దీనికైతే ఒక్క రిపేర్ కూడా రాలేదు, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదండి. దానికోసం అయితే కొన్నప్పుడు కొన్నాము అంతే, మళ్ళీ అయితే ఒక్క రిపేర్ కూడా రాలేదు. ఎంత బాగా వర్క్ అవుతుంది మాకైతే ఈ మెయింటెనెన్స్ వల్లనే. చూడండి, ఇంకా మా హస్బెండ్ అయితే ఎలా ఓపెన్ చేస్తున్నారో దీన్ని. ఇక్కడైతే మీకు చూడడానికి ఈజీగా అనిపిస్తుంది కావచ్చు, కానీ అంత ఈజీగా ఏం రాదండి అది. కొంచెం మనం మైండ్ యూజ్ చేసి తీయాలి దీన్ని అయితే. ఎలా పడితే అలా తీస్తేనైతే రాదు, విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ చూడండి, దీన్ని అయితే ఓపెన్ చేశాడు. ఇంకా దాంట్లో అయితే ఇందాక చూపించాను కదా, మా పాప అయితే ఎన్ని బొమ్మలు వేసిందో అండి. మా బాబువి స్పూన్లు అవన్నీ అయితే తీసేసాము. ఇక్కడ చూడండి, కింద ఎంత డస్ట్ ఫ్లోరైడ్ పట్టుకొని ఉందో. ఇంకా ఇది మనం అలానే పెట్టుకున్నాం అనుకో, ఆ డస్ట్ అంతా ముక్కులలోకి పోయి ఇంకా మనకు లేనిపోని అన్నీ జలుబు ఇంకా జ్వరాలు అన్నీ లేనిపోనివన్నీ వస్తాయండి. అందుకనేసి ఖచ్చితంగా ఇంకా కూలర్ని అయితే డీప్ క్లీనింగ్ చేసుకోవాలి. ఇంకా మీలో ఎవరైతే ఇట్లా డీప్ క్లీనింగ్ చేయకుండా వాడుతున్నారో, ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళైతే మెయిన్ అండి, తప్పకుండా ఇంకా మీకు రాకుంటే బయటనన్నా క్లీన్ చేయించండి, కానీ డైరెక్ట్ మాత్రం అస్సలు అట్లా వాడొద్దండి. అస్సలు మంచిది కాదు హెల్త్కి అయితే. పిల్లలకైతే ఇంకా చాలా ఎఫెక్ట్ అవుతుంది అది, సైనస్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తాయండి. అందుకనేసి మీరైతే తప్పకుండా కూలర్ని అయితే సంవత్సరానికి ఒకసారి, ఇంకా మనం సమ్మర్ అయిపోగానే మనం రెయినీ సీజన్లో అయితే తీసి పక్కకు పెడతాం కదా, అప్పుడైతే ఒకసారి క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ మనం నెక్స్ట్ సమ్మర్కి వాడేటప్పుడు మాత్రం మళ్ళీ ఒకసారి ఇలా అయితే డీప్ క్లీన్ చేసుకోవాలండి. మేమైతే లోపల పెట్టేటప్పుడు క్లీన్ చేసి లోపల పెట్టాం, కానీ ఇప్పుడు చూడండి ఎంత డస్ట్ ఉందో అందులో అయితే. ఇంకా దాంట్లో అయితే మా హస్బెండ్ ఫస్ట్ అయితే కూలర్ నడుస్తుందా లేదా అని ఇట్లా ఓపెన్ చేశాకైతే ఒకసారి పెట్టి చూశాడు. కూలర్ అయితే బాగానే తిరుగుతుంది. ఇంకా తర్వాత అయితే ఇందులో వాటర్ పోసాడండి. ఇంకా వాటర్ పోసి అయితే బట్టలు పిండే బ్రష్ ఉంటుంది కదా, దాంతో అయితే మొత్తం ఇట్లా గీకుతుంటే అయితే ఫ్లోరైడ్ మొత్తం వస్తుంది, దాంట్లో ఉన్న డస్ట్ అదంతా కూడా వస్తుందండి. చూడండి మొత్తం బూజు బట్టి ఎలా అయిందో. దీన్ని అయితే మొత్తం ఇట్లా క్లీన్ చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలండి మోటార్ దగ్గర అలా, లేదంటే మోటార్లో ఉన్న వైర్లు ఏమన్నా ఊడిపోతే ఇంకా మళ్ళీ అది పెద్ద రిపేర్ అయిపోతుంది. అందుకనేసి ఇంకా ఏ వైర్కు ఏం ఎఫెక్ట్ పడకుండా కొంచెం నెమ్మదిగా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలండి.
ఇక్కడ చూపిస్తున్నాను కదా, మేమైతే వాటర్ అయితే పోసేసి ఎలా క్లీన్ చేస్తున్నాము. ఇంకా మోటార్ దగ్గర అయితే కొంచెం సెన్సిటివ్గా క్లీన్ చేసుకోవాలి. ఆ మోటార్లో కూడా బాగా ఫ్లోరైడ్ ఇరికి ఉంటుంది, లేదంటే ఇంకా మోటారు ఖరాబ్ అయిపోతుందండి. ఆ ఫ్లోరైడ్ మొత్తం ఉండి ఇంకా తిరగదు. చూడండి, ఇంకా మా మోటార్ అయితే ఇది 8 ఇయర్స్ అవుతుందండి, ఇంతవరకు మోటార్ కూడా ఎలాంటి రిపేర్ రాలేదు. దాన్ని అయితే ఇట్లా క్లీన్ చేసుకుంటున్నాం జాగ్రత్తగా అయితే. ఇక్కడ చూడండి, మా హస్బెండ్ అయితే ఓపిక్గా ఎలా క్లీన్ చేస్తున్నారో. నేనైతే దీని జోలికి పోనండి, ఇంకా నేను ఒకటి ముట్టుకుంటే ఒకటి అవుతుంది. సో మా హస్బెండ్ తిడతారనేసి భయం వేసి అయితే ఇంక ఇక్కడ నేనైతే వీడియో తీస్తుంటే పిల్లలు అయితే ఒకటే గోల చేస్తున్నారు. ఎండేమో బాగా కొడుతుంది, అందుకనేసి ఇంకా కొంచెం వీడియో అటు ఇటుగా తీసాను. కానీ నేను ఇంకా పూర్తిగా చూపిద్దామంటే ఇంకా నాకు సరిగా చూపించడానికి అయితే రాలేదండి. ఇక్కడ చూడండి, మోటార్ అయితే ఇలా జాగ్రత్తగా క్లీన్ చేస్తున్నాడో. కొంచెం పైకి లేపి ఆ బ్రష్తో అయితే ఇట్లా క్లీన్ చేసుకోవాలి. హోల్స్ దగ్గర అయితే ఏమైనా ఫ్లోరైడ్ ఉంటే మొత్తం బయటకు వచ్చేస్తుంది, ఇంకా మోటార్ అయితే బాగా తిరుగుతుంది. ఇక్కడ మొత్తం దాన్ని బ్రష్తో అయితే క్లీన్ చేశాక చూడండి, లోపల ఇంకా సగం వరకు అయితే డస్ట్ అంతా పోయింది కదా. మళ్ళీ ఒకసారి అయితే మళ్ళీ వాటర్ పోసుకొని ఇంకా ఈసారి మనం టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో అయితే క్లీన్ చేసుకున్నాం. ఇంక ఇక్కడ చూడండి, ఇవి చూపిస్తున్నా పైన హోల్స్ అండి, ఇవి మెయిన్. వీటి నుండే ఇంకా వాటర్ అయితే పైకి వెళ్ళి మనకి గడ్డి మీద అయితే పడతాయి కదా, ఆ హోల్స్ను కూడా మనం మొత్తం ఒకసారి చెక్ చేసుకోవాలండి. దాంట్లో ఏమైనా ఫ్లోరైడ్ ఇరికిందా, ఆ హోల్స్ అన్నీ సరిగా ఉన్నాయా లేవా అనేసి. ఇక్కడ చూడండి, కూలర్ అయితే ఎలా అయిందో ఇందాకటికి ఇప్పటికి. ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి నేనైతే ఎంత డస్ట్ ఉందో, వాటర్ పోయగానే ఎలా వస్తుందో. ఇంకా తర్వాత చూడండి, ఇక్కడ బట్టలు పిండే బ్రష్, బట్టలు పిండే మన టూత్ బ్రష్తో అయితే మళ్ళీ ఒకసారి మొత్తం క్లీన్ చేస్తున్నాము. ఎక్కడెక్కడ ఇంకా ఆ పెద్ద బ్రష్ సందులలోకి అలా వెళ్ళదు కదండి మోటార్ చుట్టూ కూడా, అందుకనేసి ఈ చిన్న బ్రష్తో అయితే మొత్తం క్లీన్ చేస్తున్నాము. ఇంక ఇక్కడ ఇందాక వాటర్ హోల్స్ చూపించాను కదా, మెయిన్ అవే అండి. ఇంకా అందులోకి వాటర్ వెళ్ళి పైన నుంచి గడ్డిలో వాటర్ పడితేనే కదా మనకు కూలింగ్ వచ్చేది. ఆ హోల్స్ కూడా మేము కొంచెం పెద్దగా చేసామండి లాస్ట్ ఇయర్ అయితే, అంతకుముందు చిన్నగా ఉండే. ఇంకా మేము కొంచెం వేడి ఒక సూది లాంటిది ఉంటుంది కదా, దాన్ని అయితే వేడి చేసి దాంతో అయితే కొంచెం కొంచెం హోల్స్ అయితే పెద్దగా చేసాము, ఇంకా వాటర్ కొంచెం ఎక్కువ డ్రాప్స్ పడడానికి. ఇక్కడ చూడండి, మొత్తం క్లీన్ చేస్తున్నారు మా హస్బెండ్ అయితే. ముందు కూడా ఇవి ఉన్నాయి కదా, వీటి దగ్గర అయితే స్వింగ్ మనం ముందు ఎయిర్ వచ్చేది ఉంటుంది కదా, వాటి దగ్గర అయితే వాటర్ పోస్తే మళ్ళీ ఫ్యాన్ మీద పడి ఏమైనా ఖరాబ్ అవుతుంది ఏమో అనేసి క్లాత్తో అయితే తుడుస్తున్నారు. ఫుల్గా డస్ట్ వచ్చిందండి. ఇక్కడ కింద కూడా చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. ఇక్కడ కింద అయితే ఇందాక మా హస్బెండ్ రబ్బర్ ఓపెన్ చేశాడు కదా, ఆ రబ్బర్ నుంచి వాటర్ అన్నీ కిందికి వెళ్ళిపోతాయండి. ఇంకా ఆ రబ్బర్ నుండి అయితే నెమ్మదిగా వాటర్ వెళ్ళిపోతాయి అనేసి మా హస్బెండ్ డైరెక్ట్ పడబోస్తాడు. ఇంక ఇక్కడైతే మొత్తం క్లీన్ చేశాక క్లీన్ వాటర్ అయితే మంచిగా నీట్గా ఉండే వాటర్ అయితే పోసాము. పోసి ఒకసారి ఇంకా పంపు ఎలా నడుస్తుందో అనేసి చెక్ చేస్తున్నామండి. ఇంక ఇవన్నీ చెక్ చేయకుండా మనం మళ్ళీ కూలర్ ఎలా ఉందో అలా సెట్ చేసి పెట్టామనుకో, మళ్ళీ ఇవన్నీ పని చేయకపోతే మళ్ళీ మొత్తం ఇప్పాల్సి వస్తుంది. అందుకనేసి పార్ట్ టు పార్ట్ మొత్తం ఏది పని చేస్తుందా లేదా అనేసి చెక్ చేసుకున్నాకే మళ్ళీ అయితే ఫిట్టింగ్ చేసుకోవాలండి, లేదంటే ఇంకా మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ చూడండి, కొన్ని హోల్స్ అయితే వాటర్ రావట్లేదు, అవి అయితే చూస్తున్నాడు మా హస్బెండ్.
ఏ ఏ హోల్లో వాటర్ అయితే రావడం లేదో. మళ్ళీ ఒకసారి అయితే ఇక్కడ ఆన్ చేసి చూసి ఆ హోల్స్ని అయితే పినిస్తో మొత్తం క్లీన్ చేస్తున్నాడండి. ఆ లోపల ఇరికిన ఫ్లోరైడ్ ఉంటుంది కదా, అదంతా ఇట్లా చూడండి. ఇంకా పినిస్ లేదా ఏదైనా పుల్లతో అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఆన్ చేసుకుంటే ఇంకా వాటర్ అయితే ఫుల్గా పోస్తాయండి మనకి. అప్పుడైతే ఇంకా మంచిగా కూలింగ్ అవుతుంది కూలర్ అయితే. చూడండి, ఇది క్లీన్ చేశాక ఈ గడ్డి ఉంటుంది కదా, ఈ గడ్డిలో వాటర్ పడేది ఈ హోల్స్ నుండే అండి. ఈ హోల్స్ను కూడా మొత్తం ఇట్లా క్లీన్ చేసుకోవాలి పినిస్తో అయితే. వాటిల్లో కూడా ఫ్లోరైడ్ ఇరికి ఇంకా నీళ్ళు అక్కడే స్టోర్ అయిపోతాయి, పడ్డాయి పడ్డట్టు కిందికి పోకుండా. అందుకనేసి ఈ హోల్స్ను కూడా ఒకసారి అయితే మంచిగా క్లీన్ చేసుకోవాలండి. ఇలాంటి కూలర్లు అయితే ఎవరెవరికి ఉన్నాయో వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. ఇంకా మామూలు మన గడ్డి ఉంటుంది కదా, వాటిని ఎలా క్లీన్ చేయాలో నాకు తెలియదు, కానీ చైనా గడ్డి అయితే మేము తెచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు అయితే ఖరాబ్ కాలేదండి. ఇంకా దాంట్లో డస్ట్ ఏమన్నా ఇరికినా కూడా మంచిగా టూత్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో అయితే క్లీన్గా వాష్ చేస్తాము, వచ్చేస్తుంది. అంతేగాని ఇంకా ఎలాంటి రిపేర్ అయితే రాలేదండి. నాకైతే ఇదే బెటర్ అనిపించింది మన గడ్డి కంటే. ఇంక ఇక్కడైతే మళ్ళీ ఒకసారి క్లీన్ చేశాకైతే మళ్ళీ పెడుతున్నారు మా హస్బెండ్ అయితే. ఇప్పుడు చూడండి వాటర్ ఇంకా ఎలా వస్తున్నాయో, స్పీడ్గా అయితే వస్తున్నాయి చూడండి. ఇప్పుడైతే ఇలా ఒకటికి రెండు సార్లు ఎందుకు చెక్ చేస్తున్నామంటే, లాస్ట్ టైం ఏమైందంటే మేము సరిగా చూసుకోముందుకే ఇంకా పనిచేస్తుంది కదా అని మొత్తం ఎక్కడికక్కడికైతే అసెంబ్లీ చేసామండి. చేశాకైతే వాటర్ ఒక్క డ్రాప్ కూడా కిందికి కారలేదు, మళ్ళీ మొత్తం ఇప్పాల్సి వచ్చింది. అందుకనేసి ఇప్పుడైతే ఒకటికి రెండు సార్లు ఫస్ట్ ఆ వాటర్ కారుతున్నాయా లేదా అనేసి టెస్ట్ చేసి అయితే ఇంకా తర్వాత ఆఫ్ చేసాం. లోపల చూసారు కదా ఇందాక కూలర్ అయితే ఎంత తెల్లగా అయిపోయిందో. తర్వాత అయితే ఈ అటు ఇటు ఉన్నాయి కదండి గడ్డి, దీన్ని అయితే ఇంకా మామూలుగా బ్రష్తో రాకి ఇంకా వాటర్ పైప్తో ప్రెషర్తో అయితే కడుగుతున్నాము. అలా అయితే ఇంకా లోపల ఉన్న మురికంతా వచ్చేస్తుందని ఇంకా దాంట్లో నుండి అయితే ఫుల్గా డస్ట్ వచ్చిందండి. సో ఆ డస్ట్ అంతా మనం అలానే పెట్టామనుకో ఇంకా గాలితో పాటు మొత్తం ముక్కులలోకి వెళ్ళి ఇంకా మనకి జలుబు చేస్తుంది. అందుకనేసి ఇవైతే ఒకసారి మొత్తం కడుగుతున్నాము. ఇంకా ఫైనల్గా అయితే కడిగి ఇంకా అందులో ఉన్న వాటర్ అయితే పడబోసామండి. పడబోసి ఇంకా కూలర్ అయితే అసెంబుల్ చేస్తున్నాము. ఇంకా ఇది ఎలా అసెంబుల్ చేయాలో ఒకసారి చూడండి, క్లారిటీగా చూపిస్తాను నేనైతే. కానీ దీన్ని చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇక్కడ చూడండి మా హస్బెండ్ ఫస్ట్ పైన పెట్టాడు, కానీ కాదండి ఫస్ట్ కింద పెట్టాడు, కింద కాదు ఫస్ట్ పైనే పెట్టాలి. ఇంకా ఆ విషయం మర్చిపోయాడు. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే ఇటు సైడ్ కింద పెట్టి ఇంకా స్క్రూ డ్రైవర్ తోటి అయితే ఇలా లోపలికి అనేయాలండి. ఇంకా నేను కొంచెం స్పీడ్గా చూపిస్తున్నాను కానీ ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ రాంగ్ పెట్టాడని చెప్పాను కదా, మళ్ళీ దీన్ని అయితే తీసేశాడు. ఇంకా తీసి అయితే ఒకసారి మీకు స్లోలో పెట్టి చూపిస్తాను. ఫస్ట్ కింది పార్ట్ అయితే పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ పై పార్ట్ పెట్టుకోవచ్చు. ఫస్ట్ పై పార్ట్ పెట్టుకోవాలండి, తర్వాత అయితే కింది పార్ట్ పెట్టుకోవాలి. పైది పెట్టుకున్నాక కింది పెట్టుకోవడం చాలా ఈజీ అండి. ఇంక ఇక్కడ చూడండి చిన్న చిన్నవి ఉన్నాయి కదా మనకి మధ్య మధ్యలో గ్యాపుల్లాగా, వాటిని అయితే ఇట్లా స్క్రూ డ్రైవర్ తోటి చూడండి చూపిస్తున్నట్టయితే అట్లా లోపలికి ఒత్తుకొని ఇట్లా పైకి అనాలి, అంటే మాత్రం ఈజీగా అయిపోతుందండి. ఇంక ఇక్కడ దీన్ని అయితే ఫస్ట్ టైం మాకు అస్సలు రాలేదండి. అసలు ఒక గంట 2 గంటలు పట్టింది అసలు అది ఓపెన్ చేయడానికే. ఆ కూలర్ క్లీన్ చేయడానికి ఒక హాఫ్ డే పట్టిందండి. ఫస్ట్ ఇయర్ మేము క్లీన్ చేసుకున్నప్పుడు బయట అడిగితే మాత్రం వాళ్ళు 800 1000 చెప్పారంట. ఇంకా అందుకనేసి మా హస్బెండ్ ఏముంది మనమే క్లీన్ చేసుకోవచ్చులే అనేసి నెమ్మదిగా అయితే ఇట్లా ఓపెన్ చేశాడండి. ఇంకా యూట్యూబ్లో వీడియోలు చూస్తే కూడా ఎక్కడ సరిగా లేవండి దీనికి సంబంధించినవి అయితే. అందుకనేసి ఇక మేమే నేర్చుకున్నాము. అప్పటి నుండి అయితే ఇట్లా కొంచెం కష్టమైనా కానీ ఓపెన్ చేసి ఇంకా దీన్ని అయితే క్లీన్ చేసుకొని మళ్ళీ అయితే అసెంబ్లీ చేసుకుంటామండి. ఇక్కడ చూడండి కొంచెం ఓపిక అవసరం అండి దీనికైతే. ఇంక ఇట్లా పెట్టేటప్పుడు అయితే కొంచెం అటు ఇటు అవుతూ ఉంటుంది, జాగ్రత్తగా పెట్టాలి, లేదంటే విరిగిపోతుంది. అందుకనేసి మాదైతే ఇంకా 8 ఇయర్స్ అవుతుంది కదా, మళ్ళీ మేము బయట కిటికీకి పెడతాము. ఈ ఎండకు మొత్తం పెలిసిబారిపోయినట్టు అయిపోయింది. ఇంకా దాన్ని కొంచెం అటు ఇటు అన్నా కానీ విరిగేటట్టే ఉందండి. అందుకే జాగ్రత్తగా పెడుతున్నాను. నేను ఇదంతా మీకు చూపిద్దాం అనుకునేసరికి మా బాబు అయితే ఒకటే ఏడుపు స్టార్ట్ చేశాడు. ఇంకా అందుకనేసి నేను ఇంట్లోకి అయితే వెళ్ళిపోయానండి. ఇక్కడ చూడండి నేను వచ్చేసరికి మా హస్బెండ్ అయితే మొత్తం అసెంబ్లీ అయితే చేశాడు. ఇంకా చూడండి కొత్త కూలర్లా అయింది కూలర్ అయితే. ఇక చూసారు కదా మా హస్బెండ్ కష్టపడి కూలర్ అంతా ఎలా రిపేర్ చేశాడో. ఇంకా నేను తన కోసం అయితే ఇక్కడ టీ పెట్టిస్తున్నాను. ఇంకా తను అంత కష్టపడి చేశారు కదా అనేసి. అప్పటికే ఈవినింగ్ అయిపోయిందండి. ఇంకా 1.5 అవర్ అలా పట్టింది దాని క్లీనింగ్ అయితే. ఇంకా చూడండి మీరైతే ఒకసారి జాగ్రత్తగా చూసుకుంటూ అయితే కూలర్ని అయితే క్లీన్ చేసుకోండి. కూలర్ క్లీనింగ్ అయితే కంపల్సరీ చేసుకోండి. మెయిన్ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా చేసుకోండి. అలానే కూలర్లు అయితే ఇంట్లో పెట్టుకోకండి అస్సలే. బయట విండోస్ అలాంటివి ఉంటే మాత్రం బయట పెట్టుకోవడానికే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ఇంట్లో ఆ గాలి అస్సలు మంచిది కాదండి పిల్లలకైతే మెయిన్గా. అందుకనేసి మేమైతే ఎవ్రీ ఇయర్ బయటనే పెడతాం. ఇంకా బయట గాలితో సహా ఇంట్లోకి ఆ గాలి వచ్చి కొంచెం ఏసీలా అనిపిస్తుందండి. నేనైతే ప్రత్యేకంగా అసలు గాలి లేకుండా ఉండనండి. కొంచెం నాకు ఉడకపోతే ఎక్కువ, రోజుకి 2-3 సార్లు అయినా స్నానం చేస్తాను ఎండాకాలం. ఇంకా అలాంటిది గాలి లేకుండా మాత్రం అస్సలు ఉండనండి. ఇంకా అందుకనేసి ఇంకా ఎన్ని రోజులు ఎన్ని రోజులు అని మా హస్బెండ్ అయితే వెంబడిపడి వెంబడిపడి అయితే దాన్ని అయితే రిపేర్ చేయించానండి ఈరోజు అయితే. ఈ రోజు నుండి అయితే కొంచెం కూల్గా పడుకోవచ్చు మంచిగా గాలికి. ఇంక ఇక్కడ చూడండి మా హస్బెండ్కి టీ పెట్టించేసి పాలు కూడా కాగబెట్టి తర్వాత అయితే బోళ్ళు తోమడం స్టార్ట్ చేశానండి నేను. ఇంకా మధ్యాహ్నం టెంపుల్కి వెళ్ళి వచ్చి పులిహోర తిన్నాము. ఇంకా ఆ బోళ్ళు అన్నీ అలానే ఉండే, అవైతే ఇప్పుడు ఈవినింగ్ తోముతున్నాను. ఇంక ఇవి తోముడు కంప్లీట్ అవ్వగానే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నానండి. ఇంకా నేను మా హస్బెండ్ కూలర్ రిపేర్ చేస్తుంటే ఇంకా మా పిల్లలు అయితే ఇల్లంతా చిందరవందరగా చేశారు. వాళ్ళని ఇంట్లో వదిలిపెట్టి ఇంకా మేము బయట క్లీన్ చేసాము. నేను ఈ ఇల్లు బోళ్ళు తోమే గ్యాప్లోనే మా హస్బెండ్ అయితే కూలర్ వెనక కిటికీ దగ్గర పెట్టేసాడు స్టాండ్తో పెట్టి. ఆ స్టాండ్ కూడా బయట వేరే సపరేట్గా తీసుకున్నామండి. మా కూలర్కి అయితే స్టాండ్ ఏం రాలేదు, దాన్ని ఒక 400 ఏమో పెట్టి తీసుకున్నారు మా హస్బెండ్ అయితే.
ఇంక ఇక్కడ బోల్ తోమడం కంప్లీట్ అవ్వగానే ఇల్లు అయితే మొత్తం క్లీన్ చేసేసానండి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకైతే యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయచ్చు. Thanks for watching అండి. Bye friends.